హాయ్ అండి, welcome to Madhuram. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను పచ్చి బఠానీలతోటి chat చేస్తున్నానండి. ముందుగా దీనికోసము పచ్చి బఠానీలని ఒక 7 to 8 hours నానబెట్టుకోవాలండి. అవి బాగా నానిన తర్వాత ఇలాగ వాటిని కుక్కర్లో వేసుకొని అందులో కొంచెము రుచికి తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ వేసి కుక్కర్ని 6 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలండి. పచ్చి బఠానీలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. వాటిని 6 విజిల్స్ వచ్చే వరకు పొయ్యి మీద పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఇలాగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టొమాటో వేసుకొని బాగా వేయించుకొని కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇంత మెత్తగా బఠానీలు ఉడకాలి. ఇప్పుడు ఈ ఉడికించుకున్న పచ్చి బఠానీలని ఇందులో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. ఈ పచ్చి బఠానీలలో నేను కొన్ని గ్రీన్ పీస్ కూడా వేసానండి. రెండు కలిపితే కలర్ఫుల్గా టేస్టీగా బాగుంటుంది. తర్వాత ఒక స్మాషర్ తీసుకొని కొంచెం పచ్చి బఠానీలని కొద్దిగా స్మాష్ చేసుకొని తర్వాత అందులో రుచికి తగినంత ఉప్పు, కారము, వేయించిన జీలకర్ర పొడి, వేయించిన ధనియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా, కొంచెము కొత్తిమీర, పుదీనా బాగా కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెము వాటర్ యాడ్ చేసుకొని ఇంకా లిడ్ క్లోజ్ చేసి కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఇదిగోండి, ఇలాగా ఉడికిన తర్వాత ఇంకా మనము సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా వేడివేడిగా మనము ఇవ్వచ్చు. పిల్లలు చాలా పానీపూరి, చాటు తినడం ఇష్టపడే పిల్లలు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలాగా ఒక కప్లో తీసుకొని పైనుంచి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, తురిమి పెట్టుకున్న క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని పైనుంచి ఒక చిన్న లెమన్ అలా పిండుకొని Chat సర్వ్ చేసుకుంటే చాలా Tasty గా ఉంటుందండి. పిల్లలకి చాలా ఇష్టపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.